కొన్ని మా వైర్లెస్ సిస్టమ్ని కరెక్ట్ చేయాలన్నమాట, బార్డర్ నుంచి మా గన్ ఏరియా వరకు. దానికోసం బార్డర్కి వెళ్ళాం మేము.
ఓకే.
మా వే నా నేను వెహికల్ డ్రైవ్ చేస్తున్నాను. డ్రైవ్ చేసుకొని వెళ్ళి కరెక్ట్గా బార్డర్ బండి ఉంటుందన్నమాట, అంటే ఒక లిమిట్ వరకు అనమాట. అక్కడ బండి ఆపేసి మేము కిందకి దిగాము. మా వెహికల్ ఉనికిని కనిపెట్టి అటువైపు నుంచి మా మీద ఫైరింగ్ మొదలైంది. మా వెహికల్ వెళ్ళిన రోడ్డు మీదే బాంబింగ్ చేసుకుంటూ వచ్చి జస్ట్ నా వెహికల్ ఏదైతే ఆపానో దానికి కొద్ది దూరంలో బాంబ్ బ్లాస్ట్ అయింది.
బాంబ్ బ్లాస్ట్ అయింది.
అప్పుడు మేము స్ట్రెంచెస్లో దూకాము, స్ట్రెంచెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
జస్ట్ ఆ బాంబ్ షెల్ ఏదైతే ఉందో జస్ట్ అని చెప్పి నా చెవు పక్క నుంచి వెళ్ళింది.
ఓకే.
వెనకున్న చెట్టుకు కొట్ చెట్టు కొమ్మ కొట్టుకుంటే కొమ్మ విరిగిపోయింది.
విరిగిపోయింది. ఇంత పవర్ఫుల్, ఫోర్సబుల్.
అది పవర్ఫుల్ యా. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే ఆ బ్లాస్టింగ్లో అక్కడున్న మాకు సంబంధించిన అంటే ఇన్ఫెంట్రీ ఉంటుంది ఫస్ట్లో, ఒక ఇద్దరు సోల్జర్స్ నా కళ్ళ ముందు పాపం చనిపోయారు ఆ బ్లాస్ట్లో.
చనిపోయారు ఆ బ్లాస్ట్లో చనిపోయారు. ఓకే.
అది చూసి కొంచెం బాధేసింది, భయం కాదు బాధేసింది, కోపం వచ్చింది.
ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉన్నారు సార్ శత్రువులు? బార్డర్.
బార్డరే ఇప్పుడు కొంచెం జస్ట్ ఒక కిలోమీటరు, అర కిలోమీటరు, పావు కిలోమీటరు డిస్టెన్స్ ఉంటుంది. ఆర్టిలరీ ఫైర్ అంటే అది దూరం నుంచి వస్తుంది. మంది కూడా ఆర్టిలరీ ఫైర్ దూరం అని చెప్పాను కదా, డిస్టెన్స్ చేస్తారు.
అవును సార్.
అక్కడున్న డైరెక్ట్ షూట్ చేయటం వేరు, ఇన్ఫెంట్రీ వాళ్ళు డైరెక్ట్ షూట్ చేయటం వేరుగా ఉంటుంది.
డైరెక్ట్ షూట్ చేయడం సార్ విత్ వెపన్, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు మీరు?
ఇది డైరెక్ట్, మాది డైరెక్ట్ షూట్ కాదు, మాది డైరెక్ట్ షూట్ ఇన్ఫెంట్రీ చేస్తుంది.
ఓకే ఓకే. ఆహా.
మాది ఇప్పుడు ఇందాక చనిపోయాయని చెప్పారు కదా, నేను చెప్పాను కదా వాళ్ళు.
అవునవును అవునవును.
మాది ఏంటంటే ఆర్టిలరీ ఫైర్ అంటే మేము బార్డర్ వీళ్ళ వెనుకుంటాం మేము. సో మేము మా పరిధి కూడా చెప్పాను కదా డిస్టెన్స్, దాన్ని బట్టి మేము అవతల వ్యక్తుల యొక్క కదలికలను బట్టి మా బాంబ్ బ్లాస్ట్ చేస్తాం.
ఓకే
వాళ్ళు అదే చేశారు.
ఓకే ఓకే. బాంబు విసురుతారు.
బాంబు విసరు కదా, బాంబు ఫైర్ అవుతుంది అక్కడ నుంచి, Artillery shell.
ఆహా. Okay.
అదే నేను చెప్పింది. అదంతా ఇంకో కొన్ని కొన్ని మనం డిస్క్లోజ్ చేయకూడదు.
అంటే కొంచెం తెలుసుకోవాలనే ఉద్దేశం సార్. అవును సార్.
సో దానిలో మేము ఆ రోజు ఇద్దరు పాపం చనిపోయారు. మేము కొంచెం కొంచెం అప్సెట్ అయిపోయాం వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే కళ్ళ ముందు మన ముందు చనిపోతే ఎట్లుంటుందో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో జరుగుతుంటాయి, యుద్ధం అంటేనే బరి I mean చావుకు తెగించి వెళ్ళిపోవటమే, పోరాటం చేయటమే.
ఓకే. సో టైమింగ్ ఉంటుంది సార్ యుద్ధానికి, ఈ టైం నుంచి ఈ టైం వరకు అని
టైమింగ్ అంటే ఇంతకుముందు ఉండేదండి, నైట్ చేయకూడదు అట్లాంటిది ఉండేది. కానీ ఇప్పుడు నైటే ఎక్కువ. అప్పుడు కూడా నైట్ బాగానే ఫైట్ జరిగింది, అట్లాంటిది ఏం లేదు.
జరుగుతున్నాయి. ఓకే.
కానీ కొన్ని హాస్పిటల్స్ మీద మనం బాంబింగ్ చేయకూడదు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. చర్చిల మీద కానీ దేవాలయాల మీద కానీ వీటి మీద మనం ఏమీ బాంబింగ్ చేయకూడదు అనేది.
చేయకూడదు.
సో అప్పుడు ఏంటంటే టెక్నాలజీ ఇంత లేదు, నైన్టీన్ సెవెంటీ వన్ టెక్నాలజీ చాలా తక్కువ.
ఓకే.
సో అప్పుడు కేవలం ఏంటంటే ఆ టెక్నాలజీలోనే మనం వాళ్ళ మీద జయించడం జరిగింది. బంగ్లాదేశ్ అవతరించింది అప్పుడే, తూర్పు పాకిస్తాన్ అప్పుడు బంగ్లాదేశ్గా
మన ఇండియా సహకారంతోనే.
నైన్టీన్ సెవెంటీ వన్లోనే బంగ్లాదేశ్ ఉద్భవించింది అనమాట ఆ దేశం. అప్పుడు బంగ్లాదేశ్ అనే పేరు పెట్టడం జరిగింది. ఇక తర్వాత ఏదేదో జరిగింది. నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత పాకిస్తాన్కి సంబంధించిన జుల్ఫకర్ అలీ భుట్టో గారు, తర్వాత మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు సిమ్లా ఒప్పందం చేసుకోవడం జరిగింది. అప్పుడు బార్డర్ నుంచి సైనికులు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ సైనికులను వాళ్ళకి అప్పగించడం జరిగింది. అప్పుడు శాంతియుతమైన వాతావరణంలో చర్చించుకొని ఏదైనా సరే మనం పరిష్కారం చేసుకోవాలి తప్ప మనం అనవసరం యుద్ధాలు జోలిపోవద్దని కూడా అప్పుడున్న ఒప్పందం అది మనం రద్దయింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత మీకు తెలుసు, ఆ ఒప్పందం ఏదైతే ఉందో మనం రద్దు చేసుకున్నాం. అంటే శాంతియుతంగా ఉంటే మీరు మా జోలికి వస్తున్నారు, మేము ఎంతవరకు ఏం చేతులు మూసుకొని కూర్చుంటామా, మాకేం దమ్ము లేదా, మేము భారతీయులం, ఎప్పుడు కూడా మేము ప్రాణహాని చేయటానికో హింసకో మేము ఎప్పుడు సపోర్ట్ చెయ్యం, కానీ మీరు మమ్మల్ని హింసిస్తుంటే చూ చూస్తూ ఊరుకోవటం జరగదు. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే వాస్తవంగా ఇందాక నేను చెప్పానో లేదో, మనం ఇక్కడ ఉండి యుద్ధం చేయటమే కాదండి. చూస్తారు మీరు నెక్స్ట్ ఏం జరుగుద్ది మీరు చూస్తారు. మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, రక్షణ మంత్రి అమిత్ షా గారు కావచ్చు,
ఊరుకునే వ్యక్తి కాదు, ఊరుకునే వ్యక్తి కాదు.
హోంమంత్రి హోంమంత్రి అమిత్ షా గారు, లేదా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఎట్ట ఊరుకుంటామండి? How it is possible, how it is possible? అరే సామాన్యమైన పౌరుని నువ్వు చంపడం ఏంటి అసలు?
అంతే సార్, కరెక్ట్.
వాళ్ళు ఎక్కడో పాపం పెళ్లి చేసుకొని ఒక హనీమూన్ లాగా వెళితే అది వారం రోజుల్లో భర్త చనిపోయాడంటే అమ్మాయి పరిస్థితి ఏంటి అసలు?
వారానికే
నీకేం మాయరోగం వచ్చింది, ఏం అవసరం రా? కరెక్ట్ కాదు కదా. సో అలాంటి వాళ్ళని వదిలేస్తే ఇంకా పెట్టరేగిపోతూనే ఉంటారు.
ఒక బాధాకరమైనటువంటి సంఘటన ఏంటి సార్, రెండేళ్ల పాప పాపను పట్టుకొని కాలు మొక్కుతాం పాపను చూపించా అంటే కూడా చంపేసినారంట సార్.
మరి వాడు మనిషా? వాడు ఎలాంటి ఇదైనా కావచ్చు, వాడు ఏంటి దా వాడి ఉద్దేశం ఏంటి అసలు, ఏం సాధించడం కోసం?
ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళు వెళ్ళి కింద లీనైపోయినారంట భూమి పైన, మమ్మల్ని వదిలేస్తారులే చంపరని. ఆయనని షూట్ చేసిన తర్వాత వేరే వాళ్ళని షూట్ చేసిందేమో అని వైఫ్ అనుకుంటే కొద్దిసేపటికి మొత్తం వెట్ అయిపోయిందంట సార్. లేచి చూస్తే భర్త.
ఆ ప్రదేశం ఎంతటి మంచి ప్రదేశం అది, ఎందుకు వెళ్తారు మన వాళ్ళు? ఆ భూతల స్వర్గం లాంటి ప్రదేశాన్ని ఎంజాయ్ చేయటం కోసం వెళ్తారు.
అవును సార్,
అదంతా రక్తసిక్తం అయిపోయింది కదా.
తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది సార్.
అది అఫ్కోర్స్ అది మనం ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే తెలుగు వాళ్ళు, మలయాళీసు, పంజాబీసు, ఇంకొకటి ఇంకొకటి మనకు లేదండి. ఇక్కడ భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం.
అవును సార్.
మేము ఆర్మీలో ఉన్నప్పుడు కూడా అనేక రకాల భాషల వ్యక్తులు ఉంటారు మనతోటి, కానీ మేము అసలు ఎక్కడా కూడా భాష పరంగా తెలుగు, తమిళు, హిందీ ఈ అసలు ఆ భేదమే ఉండదు. మేము కలిసిమెలిసి ఉంటాం అనమాట. ఒక మగ్గులో టీ తీసుకుంటే అందరం కలిసి తాగుతాం, ఇది ఎంగిలి అని చెప్పి కూడా అనుకోం.
ఓకే.
అంత కలిసిమెలిసి ఉండే ఒక వ్యక్తిత్వం మన భారతీయులకు మాత్రమే ఉంది. అది చాలా గొప్ప విషయం కదా అది. మరి అక్కడికి ఎందుకు వెళ్ళారు? భారతదేశంలో ఒక భాగం, ఒక సుందరమైన ప్రదేశం తిలకించడానికి వెళ్ళారు మన వాళ్ళు. వాళ్ళని చంపడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? సో ఇది ఒట్టిగా పోదు. యుద్ధం జరగటం అంటే ఇప్పుడు ఒక దేశం మీద ఇంకొక దేశం వార్ డిక్లేర్ చేసి యుద్ధం చేయటం ఒకటి, అది సెవెంటీ వన్లో జరిగింది, సిక్స్టీ ఫైవ్లో జరిగింది. ఇది ఒక రకంగా యుద్ధం అయినప్పటికీ ఇది టోటల్ బార్డర్ అంతా జరిగే యుద్ధం కాదు, దీని ఆపరేషన్. ఇప్పుడు ఆపరేషన్ అంటే ఏంటి? ఎక్కడైతే పుండుందో అక్కడ వరకు చేయటం అనమాట, జస్ట్ లైక్ that. అట్లాగే ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టడం ఉద్దేశం అనమాట.
ఓకే.
ఆ నేపథ్యంలో ఒకవేళ పాకిస్తాన్ జోక్యం చేసుకొని మనం ఏదో యుద్ధం చేయటం కోసం సిద్ధపడితే అప్పుడు మనం వదిలిపెట్టాం, ఆటోమేటిక్గా యుద్ధం ప్రకటించడం జరుగుతుంది. సో అది ఏ విధంగా జరుగుతుంది ఏంటంటే ఎవరి దగ్గర ఉండే పవర్ వాళ్ళకు ఉంది. ఇప్పుడు అంతకు ముందులాగా లేదు. మన దేశం, మన దేశ పరిస్థితి, మనకున్న వెపన్స్, మనకున్న బలగాలు, చాలా అద్భుతమైన సిచ్యువేషన్ ఉంది మనకు. సో యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం, డైరెక్ట్ వార్ జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ పరిణామాలు, ఈ జరిగిన ఇన్సిడెంట్ యొక్క పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి.
రైట్. ఉన్నపలంగా భారతదేశం వార్ డిక్లేర్ చేస్తే పరిస్థితి ఏంటి సార్?
వార్ డిక్లేర్ చేస్తే అంతే, ఇక పాకిస్తాన్ మీద హండ్రెడ్ పర్సెంట్ I mean యుద్ధం చేయటం జరుగుతుంది. డిక్లేర్ చేస్తే
మనకు అనుకున్నంత సైన్యం ఉందా
పద్నాలుగు లక్షల యాభై వేల చిల్లర మంది సైనికులు ఉన్నారు
ప్రజెంట్, ప్రస్తుతం?
ఆల్మోస్ట్. ఇంకా ఎక్కువ అంటే నాకు తెలిసినంత వరకు ఇంకా నేవీ తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
పాకిస్తాన్ సైన్యం ఎంత ఉంటుంది సార్ మీకు తెలిసి?
అది స్ట్రెంగ్త్ అని కాదు, కానీ అవన్నీ కొన్ని కొన్ని మనం డిస్క్లోజ్ చేయకూడదు వాస్తవంగా, వాళ్ళది కానీ మంది కానీ.
ఓకే. కానీ కోవిడ్ నుంచి రెండు లక్షల పోస్టులని భర్తీ చేయలేదు అని తాజాగా ఒక మాజీ సైనిక అధికారి చెప్పిండు, మీకు కూడా ఐడియా ఉండొచ్చు ఆయన.
ఇక్కడ ఎలా ఉంటుందంటే కొన్ని ఫ్లూ న్యూస్ ఉంటాయి, కొన్ని ఉండవు.
కానీ ఆయన మాజీ అధికారి సార్, మాజీ కమాండో.
చెప్ప అంటే ఓకే అండి, ఆయన చెప్పారు కావచ్చు, నేను కాదంటలేదు. ఇప్పుడు సైనికుల్ని రిక్రూట్ చేసే విధానం ఎలా ఉంటుందంటే మామూలుగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. ఒకవేళ వార్ డిక్లేర్ చేయటం, వార్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు రిక్రూట్మెంట్ ఎక్కువ అయిపోతుంది, సైన్యంలోకి ఎక్కువ మందిని తీసుకుంటారు.
ఓకే.
తీసుకొని వాళ్ళని ఇమీడియట్లీ ట్రైనప్ చేసి బార్డర్కి పంపడం కూడా జరుగుద్ది. అది ఎంతమంది అయినా కావచ్చు, ఎందుకంటే మ్యాన్ పవర్ చాలా అవసరం కాబట్టి.
అవును
సో అప్పుడు అది వేరు. వార్ డిక్లేర్ చేసడానికి ముందు కూడా, అంటే వార్ ముందు యుద్ధానికి సన్నద్ధం కావాలి, ఒక రోజులోనే వెళ్ళి ఇదవరు, దాని టోటల్ ఒక అరేంజ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, మీరు ఒక టీవీ ఛానల్ నుంచి షూట్ చేయాలంటే అప్పటికప్పుడు చేయరు, దానికి ముందుగా ప్రిపేర్ అవుతారు.
అవును
ఒక సినిమా తీయాలన్నా కూడా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి కావాల్సినవన్నీ సన్నద్ధం చేసుకున్న తర్వాతనే, కేవలం హీరో హీరో హీరోయిన్ వచ్చేసి నిలబడితే సినిమా కాదు కదా, దానికి ఎంత సపోర్ట్ కావాలి.
అవును
ఎగ్జాంపుల్ నేను చెప్పేది. అట్లాగే యుద్ధం చేయాలంటే అనేక విధాలైన విభాగాలన్నీ కూడా ఒక దగ్గరికి రావాల్సి ఉంటుంది అనమాట. సైన్యం బోర్డర్కి వెళ్ళాలి అంటే వాళ్ళకి కావాల్సిన వెపన్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళ దగ్గర కావాల్సిన మందుగుండు సామాను I mean ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి, మెడికల్ ఫెసిలిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, ఫుడ్ ఫెసిలిటీ ఉండాలి, అన్నీ ఉంటాయి. కానీ ఒక స్థావరంలో ఉన్నప్పుడు వేరు. ఇప్పుడు సికింద్రాబాద్లో ఉన్నారు ఆర్మీ వాళ్ళు, వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకన్నీ ఇక్కడ ఉంటాయి ఆటోమేటిక్గా.
అవును సార్.
ఇవన్నీ అక్కడ షిఫ్ట్ అవ్వాలిగా. యుద్ధం చేసినప్పుడు సైనికుడికి భోజనం కావాలి కదా, వెపన్స్లో ఏవైతే మనకి బుల్లెట్స్ ఉంటాయో అవి కావాలి కదా, ఎప్పటికప్పుడు వాళ్ళు సప్లై చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఆ విభాగాలన్నీ కరెక్ట్గా సన్నద్ధం కావాలి, అన్నీ కూడా బోర్డర్కి వెళ్ళిపోవాలన్నమాట. So it's take little bit time, మిగతా టైం లాగా ఉండదు, ఎక్కువ టైం ఉండదు, టకా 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 అయిపోతుంది, చాలా ఫాస్ట్గా ఉంది. సో ఒకవేళ యుద్ధం డిక్లేర్ చేస్తే మాత్రం మనకి ఇబ్బంది లేదు, కానీ యుద్ధం జరగకూడదనే కోరుకోవాలి మనం. ఎందుకంటున్నా అంటే యుద్ధం జరగకూడదని ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు వాడెవడో టెర్రరిస్టులు వచ్చేసి దాడి చేసిన తర్వాత ఒక దేశం మీద ఇంకో దేశం యుద్ధం చేసినప్పుడు చాలా నష్టం జరుగుతుంది. ఇటువైపు ఉన్నవాళ్ళు చనిపోతారు, అటువైపు ఉన్నవాళ్ళు చనిపోతారు. ప్రజలు ఏంటి రన్నర్ ఏంటి ఇక్కడ ప్రధానం కాదు, ఇదేం క్రికెట్ మ్యాచ్ కాదు విన్నర్ రన్నర్ అని చెప్పుకోవటానికి.
అవును సార్. అవును సార్.
చాలా భయంకరంగా ఉంటుందన్నమాట, బోల్డ్ అంత నష్టం జరుగుతుంది, రెండు దేశాలకి నష్టమే. సో మనం ఎప్పుడు కూడా యుద్ధం మనం ఎప్పుడు సన్నద్ధులై ఉండాలి, ఎప్పుడు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, ఎంతవరకు కరెక్టే. కానీ యుద్ధం జరగాలని మాత్రం మనం కోరుకోకూడదు.
సార్ ఇప్పుడు ప్రధాని మోదీ గారు కూడా ముఖ్యంగా ఈ సింధు జలాలకు సంబంధించి ఇండస్ వాటర్ ట్రీటీని నిలిపివేయడం జరిగింది. ఇది పెద్ద ఎఫెక్టే కదా సార్ పాకిస్తాన్కి? వాళ్ళు ఈ విధంగా చేయొద్దని కూడా వాళ్ళు ఒక సమావేశంలో చెప్తున్నారు కదా సార్.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కరెక్టేనండి. మీరు నాకు వీలైనంత వరకు హాని చేస్తుంటే మీకు అన్ని ఫెసిలిటీస్ నేను ఎందుకు కల్పిస్తాను?
ఎందుకు ఇస్తాం, ఇవ్వం.
It's fact. ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు వాళ్ళకి వాటర్ బంద్ చేస్తే వాళ్ళ పంటలు పండవు, అక్కడ పౌరులకు ఇబ్బంది పడతారు. దానికి కారణం ఎవరు? అక్కడ ప్రభుత్వం, అక్కడ టెర్రరిజం.
అవును.
సో మనం చేసేది కరెక్టే కదా. ఇప్పుడు నేను ఇందాక ఏం చెప్పాను, యుద్ధం రావటం మంచిది కాదు అన్నాను. అలాగని చెప్పి వాళ్ళు కయ్యాని కాలు దువ్వుతూ మన మీదకి వస్తుంటే మనం చూస్తూ ఊరుకుంటామా? సో మోదీ గారు తీసుకున్న నిర్ణయం అనేది నూటికి నూరు రూపాయలు కరెక్టు. సింధు జలాల ఒప్పందం ఉంది, దానికి కూడా ఉంది. కానీ దాన్ని అతిక్రమించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నప్పుడు
ఈ ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసినారు. ఎయిటీ పర్సెంట్ వాటర్ పాకిస్తాన్కి వెళ్ళేది అక్కడ నుంచే. వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? వాళ్ళ సోర్స్ ఏంటంటారు ఇప్పుడు? ఇది పోయినట్టేనా?
సోర్సెస్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనకు వాటర్ సప్లై లేదనుకోండి హైదరాబాద్కి, ఏంటి మన పరిస్థితి? స్నానానికి నీళ్ళు ఉండవు, తాగడానికి నీళ్ళు ఉండవు కదా. నీరు అనేది ఎంత అవసరం, గాలి అనేది నీరు అనేది నిత్య, మిగతా వీటన్నిటికంటే అవి రెండు లేకుండా మనం బతకలేము.
అంతే సార్.
సో అది బంద్ చేస్తే కానీ వాళ్ళకి బుద్ధి రాదు అనేది ఉద్దేశం. అది తాత్కాలికంగా ఉంటుందా పర్మనెంట్గా ఉంటుందా అనేది that is depend on the circumstance, తర్వాత జరిగే పరిణామాలను బట్టి ఉంటుంది. వాళ్ళకి బుద్ధి వచ్చి మేము తప్పు చేశాము, మేము కూడా టెర్రరిస్టులతోటి ఫైట్ చేస్తాము, టెర్రరిస్టును ప్రోత్సహించము, మా దేశంలో టెర్రరిజాన్ని అంతమొందించడానికి మీ సపోర్ట్ కావాల్సి ఉంటుంది, లేదంటే మేమే అంతమొందిస్తాం అనే పద్ధతికి వచ్చారనుకోండి, వాళ్ళ దేశంతో మనకేం పని? వాళ్ళని మనం ఇబ్బంది పెట్టాలని వాళ్ళు,
ఎందుకు సార్ కాశ్మీర్ వాళ్ళకి కావాలా? పాకిస్తాన్ అండర్లోనే కాశ్మీర్ ఉండాలా?
అది ఎప్పటి నుంచో ఉందండి.
ఎందుకు ఎందుకు సార్ అంతగానో పట్టేందుకు?
ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో విడిపోయినప్పుడే తర్వాత వాళ్ళు కొంత ఆక్యుపైడ్ పాకిస్తాన్ ఉంది కదా, PoK, Pakistan occupied Kashmir, ఇప్పుడు అది ఒకటి ఇంతవరకు తేలట్లా.
అవును sir, Kashmir PoK.
సో మిగతా కాశ్మీర్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేయాలని అనుకుంటూ ఉంటారు. బట్ అది అది ఎలాగ అప్పుడు ఫార్టీ సెవెన్లో కాశ్మీర్ని నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ కంటే ముందు పాకిస్తాన్ వాళ్ళు కాశ్మీర్లో అటాక్ చేశారు, కాశ్మీర్ని వశం చేసుకోవాలని. కానీ అప్పుడు పాకిస్తాన్ వాళ్ళ మీద కాశ్మీరీస్ తిరగబడి అక్కడున్న పోలీసుల ద్వారా వాళ్ళని తిప్పికొట్టి వెనక్కి పంపడం, కొంతమంది చంపేయడం కూడా జరిగింది. అంటే కాశ్మీరీస్కి పాకిస్తాన్లో ఉండటం ఇష్టం లేదని తెలుస్తుంది కదా దాన్ని బట్టి. తర్వాత తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందో అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కావచ్చు, ముస్లిమ్స్ అందరికీ కూడా ఈ తలాక్ అనేది ఒకటి ఉంది. ఇప్పుడు మీరు ఒక ముస్లిం అయినంత మాత్రాన ఇష్టం వచ్చినన్ని పెళ్ళిళ్ళు చేసుకొని ఇష్టం వచ్చినంత సంతానాన్ని కన్న తర్వాత నీకు భార్య ఇష్టం లేని పరిస్థితి ఏదో వచ్చేప్పటికల్లా తలాక్ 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 మూడు సార్లు అంటే సరిపోద్దా? వదిలేస్తే అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆమె ఎలా, ఆ పిల్లలు ఎలా, వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు మగోడు కాబట్టి నీకు ఇష్టం వచ్చినట్టు పెళ్ళిళ్ళు చేసుకుంటూ నువ్వు అనుభవించుకుంటూ పోవటం కరెక్టా? అది రద్దు చేసింది కదా, అది ముస్లిం స్త్రీలకు ఎంత మేలు చేసినట్టు.
అవును సార్.
సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి గిట్టుబాటు కావట్లా. వీళ్ళు బుర్ఖా వేస్తారు. అంటే బుర్ఖా వేయటం అంటే అది ఒక స్త్రీని తన యొక్క దీన్ని కాపాడుకోవటానికి మంచి పద్ధతి, దాన్ని ఎవ్వరు కాదనరు. మరి మిగతా ఆడవాళ్ళని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చూడవచ్చా? ఎగ్జాంపుల్ నేను చెప్పేది.
ఓకే.
ఇప్పుడు లేడీస్ అనేది అందరూ ఒకటే, స్త్రీలను గౌరవించాలి మనం. వాళ్ళ సిస్టమ్ కరెక్ట్ వేసుకుంటున్నారు, తప్పు లేదు. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తున్నావు. మగవాడైనంత మాత్రం ఆ విధంగా చేయకూడదు. వాళ్ళ యొక్క స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాము అనే ఉద్దేశం అన్నమాట ఇట్లాంటి విషయాల్లో. ఇది హ్యుమానిటీ గ్రౌండ్స్ కిందకు వస్తుంది వాస్తవం చెప్పాలంటే.
అవునవును సార్.
సో ఫైనల్ చెప్పేది ఏంటంటే యుద్ధం అనివార్యమైతే హండ్రెడ్ పర్సెంట్ యుద్ధం చేయక తప్పదు. ఒకవేళ చేయటం అంటూ జరిగితే మాత్రం పాకిస్తాన్ చాలా ఇబ్బంది పడుద్ది, ఇది పక్కా.
అసలు వాళ్ళ బాధ ఏంటి సార్ అంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ విడిపోయింది, కావాలని కొట్లాడినారు, విడిపోయింది. నెహ్రూ అప్పుడు ఉన్నటువంటి జిన్నా ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ విడిపోయిన తర్వాత కూడా ఎందుకు భారతదేశం పైన ఏడుపు ఎందుకు సార్ ఇంకా?
వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్ ఇందాక మనం అనుకున్నాం. భారతదేశం అనేది శాంతి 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 అంటూ ఉంటుంది. కానీ పాకిస్తాన్ ఎప్పుడు కూడా కయ్యాని కాలు దూకుతూ ఉంటుంది, చంపటం చంపటం చంపటం. మీరు గమనించండి, ఎయిర్పోర్ట్కి వెళితే పాకిస్తాన్ వాళ్ళకి సపరేటు, వాళ్ళు మొత్తం చెక్ చేయటం సపరేట్గా ఉంటుంది. వాళ్ళ వీసాలు కూడా అంత తొందరగా రావు మనకు వచ్చినంత తొందరగా. అంటే ప్రపంచ దేశాలు కూడా వాటిని వ్యతిరేకిస్తున్నాయి, భారతదేశాన్ని గౌరవిస్తున్నాయి. అది ఒక కడుపు మంట. ఇప్పుడు అనకూడదు, పక్కింటి వాళ్ళు చాలా బాగుండేప్పటికల్లా ఈ యువతల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు బాగుపడిపోతున్నారే అని ఒక చిన్న కాజ్ అనమాట.
మనం కూడా కష్టపడదాము, మంచిగా బాగుపడదామని చూడం,
వాళ్ళు చూసారే మనం కూడా కష్టపడి పైకి వద్దాము, మనం కూడా బాగుపడదాము, మనం కూడా బాగుందాము అనేది లేకుండా అని కోరుకోవడం తప్పు కదా.
వాడు నాశనం కావాలనే కోరుకుంటాం, కానీ వీడు బాగుపడదాం, వీడు కష్టపడదాం,
అది అక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక మనిషికి మనిషికి ఉన్నదా, ఒక దేశానికి దేశానికి ఉన్నదా అనేది కాదు. వాళ్ళకేంటంటే ఆ మైండ్ సెట్టే, వాళ్ళ మైండ్ సెట్టే అది.
ఆ మైండ్ సెట్తో ఉంటే ఎప్పుడు బాగుపడం కదా సార్.
భారతదేశం దినదిన ప్రవర్తమానంగా ఎదిగిపోతుంది. ఒకప్పటికి ఇప్పుడు చాలా తేడా వచ్చింది, విద్యావంతులు ఎక్కువైపోయారు, ఆర్థిక పరిస్థితి బాగుంది, అన్ని విధాల భారతదేశం ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఇంకా ఇంకా చెప్పాలంటే మన వాళ్ళు చాలామంది అమెరికా లేక ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇండియాలో వచ్చేసి ఇండియాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అక్కడికంటే ఇక్కడ శాలరీస్ అవి బాగున్నాయని చెప్పి.
సో ఇవాళ లక్షల్లో జీతాలు అందుకుంటున్నారు.
పైగా ప్రపంచ దేశాల్లో భారతీయులది ఆధిపత్యం కానీ అగ్రస్థానంలో ఉన్నారు.
ఎస్. సో అందువల్ల ఏంటంటే వాళ్ళకి కడుపు మంట.
పాకిస్తాన్ ఎట్లుంటుంది సార్ ఆర్థిక పరిస్థితి?
పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి బాగలేదు, పాకిస్తాన్ జీవన విధానం బాగాలేదు, దేశం ఎదుగుదల లేదు, అంతా కూడా మన సస్యశ్యామలంగా ఉంటే వాళ్ళది ఒక రకంగా ఎడారి ప్రాంతంలాగా అయిపోయింది అనమాట. అంటే పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని కాదు, కానీ మనకంటే చాలా హీన స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇది దానివల్ల ఏంటంటే ఏదో రకంగా మనం మీద కాలు దువ్వేసి మనల్ని నాశనం చేయాలని చెప్పి వాళ్ళ ఉద్దేశం. అది అయ్యే పని కాదు.
ఖచ్చితంగా ఈ ఉగ్రవాదులు, ఈ టెర్రరిస్టుల వాళ్ళు ఖచ్చితంగా చేసిన దానికి ప్రతిఫలము ఖచ్చితంగా దక్కుతుందని, వాళ్ళకు తగిన శాస్తి జరగాలని కోరుకుందాం సార్. మీరు మీ అమూల్యమైన సమయాన్ని హిట్ టీవీకి ఇచ్చినందుకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.